హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి ఆషాఢం కోసం ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో నమస్తే, మీరు చూస్తున్నారు బాలాజీ హ్యాండ్లూమ్స్ అండి. బాలాజీ హ్యాండ్లూమ్స్ మంగళగిరి తెనాలి రోడ్ అండి, కొత్తరమల ఆపోజిట్గా ఉంటుంది. మనది వచ్చేసరికి కంప్లీట్గా మంగళగిరి చేనేత రంగంలో ఉన్నాము. ప్రొడక్షన్ అండ్ హోల్సేల్ అండి. మంగళగిరి కాటన్ పట్టు, మంగళగిరి కాటన్లో ఏ రకాలైన కాటన్ డ్రెస్సులు కానీ చీరలు కానీ, పట్టులో డ్రెస్సులు కానీ చీరలు కానీ, లంగావోణీలు మాత్రం పట్టు రకాలు, లంగా పట్టు లంగావోణీలు ఏదైనా సరే మన సొంత ప్రొడక్షన్తో తయారు చేసుకుని కంప్లీట్ హోల్సేల్ చేస్తామండి. ఇప్పుడు మనకి ట్రెండ్ మారే కొద్దీ మనకి జనాలు కస్టమర్స్ కోసం అని చెప్పేసి మనకి ఆన్లైన్ కూడా స్టార్ట్ చేసాము. సో సింగిల్ చీర అయినా మనం కొరియర్ చేస్తాము. ఈ వీడియోలో ఏ చూపించే ఏ ఐటమ్ అయినా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేస్తే మాకు ఇంకా చాలా ఈజీగా ఉంది. స్క్రీన్ షాట్ తీయకుండా నాకు కొంచెం కష్టం అండి. మీరు ఏ ఐటమ్ కావాలి మీరు క్లారిటీ ఇస్తే నేను పంపడానికి ఈజీగా ఉంటుంది. సో ఏదైనా సరే ఈ వీడియోలో వచ్చేసరికి మంగళగిరి రకాలు కొన్ని డిఫరెంట్ రకాలు, కొన్ని ఆఫర్ రకాలు, అన్ని రకాలు కొన్ని కొన్ని రకాలు దీన్ని ఈ వీడియోలో చూసేద్దాం మనం. చూస్తున్నా మంగళగిరి పట్టు ప్లేన్ పట్టులోనే మిస్సింగ్ చెక్స్ అనమాట. జనరల్గా వచ్చే మనకి మిస్సింగ్ చెక్స్లో సెల్ఫ్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తుంది, బట్ ఇది వచ్చే కాంట్రాస్ట్ కాంబినేషను. చీర అంతా మిస్సింగ్ చెక్ ఎందుకు అంటున్నాను అంటే ఇది మీకు నేతలోనే గ్యాప్ వస్తుందండి, వీవికి వీవికి డోరియాలో గ్యాప్ వస్తుంది. సో అందుకని చెప్పేసి మిస్సింగ్ చెక్స్ అంటారు. చాలామంది ఇది పలచగా ఉందనుకుంటారు. ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ పళ్ళు, పళ్ళు ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా వస్తుంది. ఇది ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇది పలచగా ఉందంటే లైట్ వే పలచగా ఉంది మీకు కట్టమంటారు. పలచగా ఉంటుందండి, బట్ వచ్చేసరికి మీకు కట్టుకుంటే అంత ట్రాన్స్పరెన్సీ అయితే ఉండదు. కలర్ని బట్టి మీకు పలచతనం అనేది వస్తుంది, అండ్ కట్టే విధానం బట్టి మనకి ట్రాన్స్పరెన్సీ వస్తుంది అనమాట. చాలామంది సింగిల్ పొర వాడే వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు కొంచెం ట్రాన్స్పరెంట్ అనిపిస్తుంది. బట్ ఇన్ జనరల్ జనరల్గా కట్టుకుంటే కనుక మీకు ఇది ట్రాన్స్పరెన్సీ ఉండదు, చాలా నీట్గా డీసెంట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, చీర కూడా కంఫర్ట్గా ఉంటుంది. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూసేద్దాము.
కలర్స్ మొత్తం మీకు వస్తూ తీస్తున్న కొద్దీ రంగులు వస్తూనే ఉన్నాయి. నేను యాక్చువల్ సింపుల్ కొన్ని కలర్స్ మాత్రం చూపిద్దాం అనుకున్నాను, బట్ మా వాళ్ళు అయితే కనుక ఎక్కువ కలర్సే పెట్టేశారు. ఇదిగోండి, ఇవన్నీ మనకి కలర్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ప్రతిదీ కాంట్రాస్ట్గా వస్తుంది, మ్యాచింగ్ కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది. చీర దీనికి చాలామంది దీని మీద బ్లౌజ్ వర్క్ చేసుకుంటున్నారు, ఆర్ ఎల్స్ ప్రింట్ చీరకి ప్రింట్ వేయించుకుంటున్నారు. అలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో మనకి ఇస్తున్నారు అనమాట. ఇందులో వచ్చి మనకి మీకు శాంపిల్ కలర్స్ మాత్రం చూపిస్తున్నాను. ఇదిగోండి, కలర్స్ తీసే కొద్ది వస్తూనే ఉన్నాయి. యాక్చువల్లీ ఒక ట్వంటీ ట్వంటీ కలర్స్ పెట్టినట్టున్నారు మా వాళ్ళు, రిపీట్ కూడా పెట్టారు కొన్ని. దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ పదకొండు వందలు పడుతుంది. ప్లేన్ పట్టులో మీకు మిస్సింగ్ ఐటెంలో మీకు పదకొండు వందల రేంజ్ పడుతుంది. చాలా లైట్ వెయిట్ ఐటమ్, బాగుంటుంది. మనం చూస్తున్నాను మంగళగిరి పట్టులో జెరీ లైన్స్ మోడల్. ఇది వచ్చేసరికి ప్యూర్ కాదండి, మీకు కొంచెం సెమీ ఐటమే. చీర అంతా కంప్లీట్గా ప్లేన్ పట్టు మీద మొత్తం చీర మొత్తం జెరీ లైన్స్ వస్తుంది. ఇదిగోండి, కంప్లీట్ చీర ఫస్ట్ నుంచి లాస్ట్ జెరీ లైన్స్ వస్తుంది. దీని పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనమాట. దీంట్లో జెరీ లైన్స్లో మీకు మీకు ప్యూర్లో అయితే కనుక లాస్ట్ వీడియోస్లో మీకు ప్యూర్ చూపించున్నాను. కొంతమంది మార్కెట్లో ఇమిటేషన్లు చూసి సార్ రేటు తక్కువ ఉన్నాయి కదండి అంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం పెట్టుబడులకి పనికి వస్తాయని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. జనరల్గా మాకు సెమీ మొత్తం ఒక వీడియోలో చేస్తాం, బట్ ఇది ఇది మీకు రెండు రకాలు మీకు సెమీలో చూ చూపిస్తున్నాను. ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇవన్నీ మీకు జెరీ లైన్స్, కలర్ లైన్స్ రెండు రకాలు కలిపి మీకు జస్ట్ చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామంది తక్కువ రేటు అడుగుతున్నారు అండ్ ఇమిటేషన్స్ చూసి మోసపోతున్నారు చాలామంది. బయట కొనుక్కొని ఇక్కడ దాకా వచ్చి మేము ఇదే రేటు కొంటున్నామండి అంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మనకి ఈ ఐటమ్ అనమాట. కంప్లీట్గా ప్యూర్కి సెమీకి తేడా తెలియటం కోసం ఆల్రెడీ మనం వీడియో చేస్తున్నాను ఆల్రెడీ. అది ఒక్కసారి మన మన ఛానల్లో ఒకసారి చూడండి, ఆర్ఎల్స్ మన ఇన్స్టాగ్రామ్లో చూస్తే మనకి ఆ వీడియో తెలుస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ప్రతిదీ కాంట్రాస్ట్గా వస్తుంది. మంగళగిరి పట్టులో జెరీ లైన్స్లో మీకు సెమీ సెమీ స్టైల్ అనమాట. ఇది చీర వచ్చేసరికి మీకు పన్నెండు వందలు పడుతుంది. కంప్లీట్గా మీకు చీర మొత్తం జెరీ లైన్స్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో షిబోరి డైయింగ్ అనమాట. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్గా ప్లెయిన్ దాని మీద వస్తుంది. ప్లెయిన్ దాని మీద చీర మొత్తం ప్లెయిన్ వస్తుంది. బార్డర్ స్టైల్లో మీకు షిబోరి అటు పక్క ఇటు పక్క హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ కదా అంటారు కదా, మనం చూపిస్తాం మోడల్స్. అదే style half and half style మనకి బ్లౌజ్ పళ్ళు షిబోరి వస్తుంది. ఇదిగోండి saree మొత్తం ప్లెయిన్, కింద పైన బార్డర్ స్టైల్లో మనకి షిబోరి డైయింగ్ వేపిస్తాము. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు కూడా మీకు షిబోరి డైయింగ్ వస్తుంది, బ్లౌజ్ కూడా కంప్లీట్ షిబోరి డిజైన్ వస్తుంది. దీనిలో వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి. ఇది కూడా మీకు number of colours and designs వస్తుంది. డిజైన్స్ కూడా మీకు బార్డర్ డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి అనమాట. ఇది వచ్చి మనకి మనకి నెమలికంఠం కలరు, అలానే మీకు చాక్లెట్ కలర్ కానీ, ఆరెంజ్, పెసర షేడు, కృష్ణ బులుగు, రెడ్, పర్పుల్. మీకు ఏదన్నా ఇదే స్టైల్లో కావాలంటే కనుక ఒకే కలర్ మీకు డైయింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెడ్ కలరే కావాలి, సింగిల్ కలర్ మీకు డైయింగ్ కూడా వేసుకోవచ్చు. బట్ టైం అయితే పడుతుందని, ఎందుకంటే హ్యాండ్ వర్క్ కాబట్టి ఇది కంప్లీట్ వర్కర్ బేస్ కాబట్టి చాలా టైం అయితే పడుతుంది. సో కొంచెం మీరు ఒక మీ క్వాంటిటీ తగ్గట్టుగా ఒక ట్వంటీ డేస్ నుంచి ఒక వన్ మంత్ అలా మీరు ఇచ్చారంటే కనుక మీకు రెడీ అయితే చేసుకోవచ్చు. దీనిలో మనకి డబల్స్ త్రిబుల్స్ కూడా కలర్స్ వస్తూ ఉంటాయి. దీని కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఇంకా మారుతూ ఉంటాయి అనమాట. ఫ్యాన్సీ కలర్స్ ఇంకా హెవీగా వస్తూ ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు పంతొమ్మిది యాభై పడుతుంది. మీకు కంప్లీట్ హ్యాండ్ షిబోరి డైయింగ్ అనమాట. మీకు ఇమిటేషన్ అయితే కాదండి, ప్యూర్ అనమాట. ఇది మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో చిన్న బార్డర్లో షిబోరి స్టైల్ అనమాట. చీర మొత్తం కంప్లీట్గా పైన కింద చిన్న బార్డర్ వస్తుంది, కంప్లీట్గా ఆల్ ఓవర్ షిబోరి స్టైల్. దీనికి వచ్చేసరికి మీకు పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది, పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్గా పళ్ళు అండ్ బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే బార్డర్ మ్యాచింగ్తో మనకు వచ్చేసరికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇదంతా చీర మొత్తం షిబోరి డిజైన్. చీర మొత్తం షిబోరి డిజైన్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అండి. యాక్చువల్లీ ఇప్పుడు డైయింగ్ నుంచి వచ్చినాయి కంప్లీట్గా, అందుకని మీకు ఫస్ట్ మన కస్టమర్కి ఇద్దామని చెప్పేసి వీడియోలో పెడుతున్నాను. ఈ ఇది వచ్చేసరికి రెడ్ కానీ, ఆనంద కానీ, గోల్డ్ షేడ్ కానీ. ఆనందంలో మీకు నెమలికంఠం అంటారు కదా, నెమలికంఠం, రాణి కలరు, నేరేడుకాయ కలరు, నేరేడు కలర్ మీన్స్ అంటే నేరేడు పండు కలరు, ఆర్ బ్లూ వస్తుంది, పింక్, పెసర, navy blue, royal blue, snuff, orange. మనకి ఇంద్రధనుసులో ఏడు రంగులు ఉన్నాయి కదండి, ఇక్కడికి వచ్చేసరికి మీకు డెబ్బై రంగుల డెబ్బై రంగుల దాకా వస్తున్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కలర్ కాంబినేషన్స్ మనం మిక్స్ చేసుకుంటా వస్తే కలర్స్ వస్తూనే ఉన్నాయి. ఒక్కొక్కటి దీని కలర్ పేరు అయితే మనం ఏమీ చెప్పలేను, ఏ కలర్ రంగు నేను చెప్పలేను, అంత మీకు అంత హెవీగా వస్తుంది. డార్క్ షేడ్లు కానీ లైట్ షేడ్లు కానీ కలర్ మ్యాచింగ్స్ అయితే మీకు ఫ్యాన్సీగా ఉన్నాయి. కొంతమంది మీకు ట్రెడిషనల్గా ఎల్లో కావాలని అడుగుతున్నారు శ్రావణ మాసానికి. సో అలాంటి వాళ్ళ కోసం ఎల్లో ఎక్స్క్లూజివ్గా మీకు ఎల్లో మ్యాచింగ్లో కొన్ని కొన్ని కాంబినేషన్ చేయించామన్నమాట. దీని ప్రైజింగ్ వచ్చి మీకు రెండు వేల రెండు వందలు పడుతుంది. కంప్లీట్గా మీకు హ్యాండ్ షిబోరి డైయింగ్ హ్యాండ్లూమ్ మీద. మనం చూస్తున్నాం మన mangalagiri pattu జెరీ లైన్స్ ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే మొత్తం స్కాలప్ వర్క్ అనమాట. ఇది మొత్తం చీర మొత్తం కంప్లీట్గా కింద పైన బార్డర్ మొత్తం కట్ వర్క్లా చేయించుకుని వచ్చాము. కింద వచ్చరికి సిక్స్ మీటర్స్ వస్తుంది, పైన వస్తే మీకు త్రీ మీటర్స్ మీకు పైకి కనపడేంత వరకు మీకు స్కాలప్ మొత్తం వర్క్ ఉంటుంది. దీనికి పళ్ళు కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, దానికి స్కాలప్కి మనకి మొత్తం వర్క్ చేసుకుని వచ్చాము బార్డర్ అంతా. దీనికి వచ్చే బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. ఆ కాంట్రాస్ట్ బ్లౌజ్ మనం కట్ చేసుకొని కంప్లీట్గా మీకు వీపుకి అండ్ హ్యాండ్స్కి రెండు రకాలుగా మీకు వర్క్ ఎక్కడైతే కనపడుతుందో వీపుకి హ్యాండ్స్కి కంప్లీట్గా మనకి వర్క్ అయితే చేయించాం అనమాట. ఇది ఇది వచ్చి వీప్ పార్ట్ వస్తుంది. ఇదేమో అటుపక్క ఇటుపక్క మీకు హ్యాండ్ వర్క్ వస్తుంది. కొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ ఉంటుంది, కొన్ని ఏమో మీకు మిషన్ వర్క్ ఉంటుంది. రెండు రకాలుగా మనకి వర్క్ అయితే కొన్ని రెండు రకాలుగా మీకు వర్క్ అయితే చేయించాము. ఇది వర్క్ డిజైన్స్ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చూపిస్తాను. ఇది లైన్స్ మీద చూపించాము. ఇలాగ మనకి ఇలా మీకు బ్లౌజ్ వర్క్లు అయితే కనుక ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా మోడల్స్ మారుతూ ఉంటుంది. ఇక్కత్ చీర మీద కానీ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో మనకి వర్క్లు చేయించుకుని వచ్చాం అనమాట. మనకి కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే కనుక మీకు శాంపిల్ కలర్స్ చూపిస్తున్నాను. ఇవైతే కనుక రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి మనకి. ప్రజెంట్ అయితే ఆన్లైన్లో ట్రెండింగ్ ఐటమ్ అనమాట. ఎందుకంటే మనకి బ్లౌజ్ వర్క్ చేపించి అండ్ మీడియం రేట్లో రేట్ పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ కాన్సెప్ట్ పరంగా కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇదిగోండి ఐటమ్ అయితే కనుక మీకు డిఫరెంట్ ప్యాటర్న్. జనరల్గా అయితే మీరు బొటీక్ చుట్టూ తిరిగినా సరే మీకు ఈ వర్క్ కాస్టింగ్ ఎక్కువే అవుతుంది. సో స్కాలప్ కానీ అని మీకు వర్క్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. సో మీకు మీ తరపున మేము చేయించుకుంటున్నాం అనమాట. మీకు చేయించి మా ఆడపడుచులకు మా కస్టమర్లకు మేము ఇస్తున్నాం అనమాట. ఇదంతా మీకు కంప్లీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు కంప్లీట్గా మనం సెట్ చేసుకుంటూ వస్తున్నాము. దీని ప్రైజింగ్ వచ్చి మీకు టూ సెవెన్ పడుతుంది. మీకు వర్క్ కాస్ట్ ఏనండి. జనరల్ saree కాస్టింగ్ మనకి పదహారు వందలు అలా మనకి ఐడియా ఉంటుంది కాబట్టి వర్క్ కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. సింపుల్ లాజిక్ ఆలోచించండి. ఒక ఒక మనిషి మీరు ఒకసారి బొటిక్ చుట్టూ నాలుగైదు సార్లు తిరిగిన వచ్చే పెట్రోల్ ఖర్చులకి, వాడు అడిగే ఛార్జ్కి, మేము ఇచ్చే రేటుకి చాలా కంపేర్ చేసుకోండి, మీకు నెంబర్ వన్గా ఉంటుంది. చాలా రీజనబుల్ ఐటమ్. ఇది ఒకసారి మంగళగిరి పట్టులో కంప్లీట్గా ప్యూర్ పట్టు అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టులో మీకు చికెన్ కర్రీ వర్క్. ఇది వచ్చి మీకు ఆషాఢం ఆఫర్ కింద చీర రేటుకే మీకు చికెన్ కర్రీ వర్క్ ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చి మీకు పెద్ద బార్డర్ అనమాట. కంప్లీట్గా పెద్ద బార్డర్, మల్టీ కలర్ వర్క్ అనమాట. మొత్తం పెద్ద బార్డర్, చీర మొత్తం కంప్లీట్గా four and half meter full work వస్తుంది. షోల్డర్ తిరిగేంత వరకు మీకు వర్క్ ఫుల్గా వస్తుంది. తర్వాత అంటే మోకాల వర్క్ వస్తుంది. దీనికి వచ్చే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, దీనికైతే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. కొన్నిటికైతే సెల్ఫే వస్తుంది. సో రెండు రకాలుగా ఉంటుంది. ఇది బ్లౌజ్ ఏదైతే ఉందో అదే స్టైల్ మ్యాచింగ్తో మనకి ఫ్లవర్ వేయించాము. దీనిలో మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూసేద్దాము. వర్క్ ఓపెన్ చేయమంటారు మీకు జనరల్గా అయితే మీకు కంప్లీట్ ఫుల్ వర్క్ అని మీకు డౌట్ అవసరం లేదు. Complete four and half meter work వస్తుంది. ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, పెద్ద బార్డర్స్లో కూడా చాలా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. మీకు చీర ఏదైతే మనం జనరల్గా ఇస్తామో అదే చీర కాస్టింగ్లో మనకి వర్క్ ఇచ్చేస్తున్నాం అనమాట. జనరల్గా సింపుల్ పువ్వు, చిన్న పువ్వు వేసుకుంటేనే చాలామంది బొట్టికోళ్ళు ఏడు వందలు ఎనిమిది వందలు అడుగుతారు. సో అంత మనకి అంత కాస్టింగ్ లేకుండా సింపుల్ కాస్టింగ్తోనే కాంట్రాస్ట్ పళ్ళులు, కాంట్రాస్ట్ బ్లౌజులు అన్ని రకాలు ఇచ్చుకుంటూ మనకి రకరకాలుగా మనకి ఇచ్చుకుంటూ వస్తున్నాము. దీని ప్రైజింగ్ వచ్చేసరికి కంప్లీట్గా నాలుగు వేల రెండు వందలు అండి. కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ పట్టు విత్ మొత్తం చికెన్ కారీ వర్క్. మన వీడియోస్లో మన వీడియోస్ కనుక మీరు ఎక్కడ చూసినా సరే చీర కాస్టింగ్ అప్రాక్స్గా మీకు నాలుగు వేలు దాకా ఉంది. పెద్ద బోర్డర్స్ కాబట్టి ముప్పై తొమ్మిది నాలుగు వేలు మన వీడియోలో చాలా చూపించాము. Three nine four thousand just చాలా సింపుల్ వేరియేషన్తోనే వంద రెండు వందల రూపాయల వేరియేషన్తోనే మీకు కలర్స్ అయితే కనుక మీకు పెద్ద బార్డర్తో మీకు చికెన్ మొత్తం కంప్లీట్ వర్క్ అండి. మీకు ఒకసారి ఒక చీర ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చరికి చీర మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. ఇది వచ్చరికి పళ్ళు పళ్ళు వచ్చి మీకు మొత్తం చీర మొత్తం మొత్తం హెవీగా చివరి దాకా అదే వర్క్ ఉంటుందని మీకు ఏమి డౌట్ అవసరం లేదు. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు నుంచి మీకు షోల్డర్ తిరిగేంత వరకు కూడా ఫుల్ వర్క్ అనమాట. ఇంత వర్క్ మీకు చీర మొత్తం చేసామంటే ఇదిగోండి, ఇదైతే మీకు చివరి ఫుల్ దాకా ఫుల్ వర్క్ ఉంది మొత్తం. ఇది ఇంత వర్క్ మీకు చేసేస్తున్నామంటే చాలా రీజనబుల్. ప్రజెంట్ అయితే కనుక మీకు ఐదు వేలు పైన అమ్మే రేట్ అండి. బట్ ఆషాఢం ఆఫర్ కింద మనం మన కస్టమర్స్ కంప్లీట్గా మన ఆడపడుచులకు ఇవ్వాలని ఒక ఉద్దేశంతో మనం ఇవన్నీ ఇస్తున్నాం అనమాట. జీరో మార్జిన్తో జీరో రేట్తో కొన్ని సెట్ చేసుకుంటాం. బట్ ఇదైతే లిమిటెడ్ స్టాక్. ఎందుకంటే మనం మీరు ఎట్లయితే మమ్మల్ని అడుగుతారో మేము మా ఈ వర్క్ చేసే వాళ్ళని మేము వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే మా కస్టమర్లకు కావాలని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు మనకి ఆఫర్ ఇచ్చారు కాబట్టి మనం మన కస్టమర్స్కి ఇస్తున్నాము. సో ఇందులో వచ్చేసరికి ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. బార్డర్ డిజైన్స్ కానీ చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు శాంపిల్ చూపిస్తున్నాను. మన షాప్కి వచ్చారంటే కనుక మీకు ఇంకా డిజైన్స్ వస్తాయి, మనకి కలర్స్ వస్తాయి. లేదంటే కనుక మీకు వాట్సాప్లో వచ్చిన సరే మీకు కలర్స్ పెడతాను. ఈ శుభ్రంగా షాపింగ్ చేసుకోవచ్చు. శ్రావణ మాసం నెంబర్ వన్ ఐటమ్ ఇది. ఇప్పుడు వచ్చే మంగళగిరి పట్టులో చికెన్ కర్రీ వర్క్ మనకి చిన్న బోర్డర్స్ అండి. ఇందా చూసిన పెద్ద బోర్డర్స్, ఇప్పుడు వచ్చే చిన్న బోర్డర్స్ అనమాట. చిన్న బోర్డర్స్ మీద సింపుల్గా చికెన్ కర్రీ చేయించాము. ఇది బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి సింపుల్గా మీకు పళ్ళు అంతా పళ్ళు అంతా గ్రీన్ కలర్ వస్తుంది, బ్లౌజ్ గ్రీన్ కలర్. సో అదే మ్యాచింగ్తో మనకి green colour work border matching set చేసుకుంటూ వచ్చాము. కొన్ని ఏమో దీనిలో సెల్ఫ్ మ్యాచింగ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ ఉంటాయి. ఇది కూడా మీకు ఒకసారి ఫుల్ కంప్లీట్గా ఆల్ ఓవర్ వర్క్ అండి. సెల్ఫ్ వర్క్లు ఉంటాయి అండ్ కాంట్రాస్ట్ వర్క్లు ఉంటాయి. ఇది కూడా చూసారా మీకు కంప్లీట్ చీర మొత్తం జరీ చెక్స్ వస్తుంది అండ్ మళ్ళీ వర్క్ వస్తుంది. రెండు రకాలుగా మనకి ఎప్పుడైతే మన చీరలు ఏదైతే ప్యూర్ ఐటమ్ ఏదైతే ఉందో అదే ప్యూర్ స్టైల్లో మనం చేయించామండి. ప్యూర్ మీద చేయించాం కాబట్టి మీకు వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది అనమాట. మీకు కలర్స్ కూడా మీకు కాంట్రాస్ట్గా ఉంటుంది. కాంట్రాస్ట్ ఏదైతే ఉందో కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ పెట్టాము, సెల్ఫ్ సెల్ఫ్ మ్యాచింగ్ పెట్టాము. సో అలా కొన్ని కొన్ని అందరూ టేస్ట్గా కొన్ని కొన్ని డబల్స్ కూడా మనకి రెడీగా వస్తుంది. ఎవరి టేస్ట్ దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఇది కూడా చిన్న బార్డర్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి టూ హండ్రెడ్ వేరియేషన్ వస్తుంది. జనరల్గా దీని చీర ప్రైజింగ్ వచ్చేసరికి మన త్రీ ఫైవ్ త్రీ ఫోర్ అలా అమ్ముతాం. చెక్స్ వస్తుంది కాబట్టి త్రీ ఫైవ్ దాకా మనకు ఉంది. So two three hundred variation three eight రూపీస్కి మనకి మూడు వేల ఎనిమిది వందలకి మనకి చీర మొత్తం కంప్లీట్గా చికెన్ కర్రీ వర్క్ ఇస్తున్నాము. మీకు విడిగా కంపేర్ చేసుకోండి, బయట కంపారిజన్ చేసుకున్నా సరే చికెన్ కర్రీ వర్క్ బయట కాస్టింగ్కి మన కాస్టింగ్ చాలా వేరియేషన్ వస్తుంది.